నేడు ఆషాఢ శుద్ధ పూర్ణిమ గురు పౌర్ణమి పురస్కరించుకొని దేశవ్యాప్తంగా అనేక గురు దేవాలయాలలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ నేపథ్యంలోనే అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలోని సంజీవ్ నగర్లో నూతనంగా వెలిసిన శ్రీ శివసాయి మందిరంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీమతి జేసీ ఉమాదేవి, జేసీ దివాకర్ రెడ్డి హాజరైనారు. ఆలయ నిర్వాహకుడు ఎస్వి రవీంద్రారెడ్డి వీరిని మేళ తాళాలతో ఆహ్వానించారు. అనంతరం వేద పండితుల చేత హోమము చేయించి హోమ ప్రదక్షిణ చేసిన దంపతులు అటు నుండి శ్రీ విఘ్నేశ్వర స్వామి, శ్రీ నందీశ్వర స్వాముల వారికి, సాయినాథ్ మహారాజ్కు ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహించి ఆశీర్వాదం పొందారు. నేడు శ్రీ శివసాయి ఆలయంలో జరిగే అన్ని కార్యక్రమాలను జేసీ ఫ్యామిలీ వారు నిర్వహించారు. అనంతరం తాడిపత్రి ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి ఆధ్వర్యంలో భక్తులకు అన్నప్రసాదం వితరణ చేశారు. శ్రీ శివసాయి మందిరంలో నేడు జరిపిన కార్యక్రమాలలో భక్తులు వేలాదిగా పాల్గొన్నారు. ఈ మందిరంలో ఎడమవైపున శ్రీ విఘ్నేశ్వర స్వామివారు, కుడివైపు శ్రీ నందీశ్వర స్వాముల వారు, మధ్యలో సాయినాథ్ మహారాజు ఉన్నారు. అంతేకాకుండా శ్రీ సాయినాథ్ జీ సెంట్రల్ ఏసీలో కూర్చుని ఉన్న ఎత్తైన విగ్రహం పూర్తి అద్దాల మందిరంలో కొలువుతీరి ఉంటుంది. ఈ విధమైన బాబా మందిరం దేశంలో ఎక్కడా లేదన్న విషయాన్ని ఆలయ నిర్వాహకులు భక్తులకు తెలుపుతుంటారు.
పురుషాత్మనం ఏవం ధ్యాయతే నిత్యం సయోగి యోగినాం వరః. నమో గణపతయే నమో గణపతయే నమః పర్వతపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శ్రీవరదమూర్తయే నమో నమః.
योऽद्यस्मज्जुहुराणनेनो भूयिष्ठां तेन भुक्तिं विधेम। शुक्राय भानवे वर्तकं हव्यं मतीचाग्नये सूतिं यो देव्या नमामिषा विश्वानि पापोऽहं पापकर्माहं पापात्मा पापसम्भव पाहि मां कृपया देव शरणागतवत्सल अन्यथा शरणं नास्ति त्वमेव शरणं मम तस्मात् कारुण्यभावेन रक्ष।
తేజస్వీ వీర్యావాన్ భవతి. శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావీధాశోభానాం మహీయసే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః జయమేవావరుంధే. సీతే వాతే పునర్నివేత్యాః క్షేమో వై రాష్ట్రస్య సీతో వాతః క్షేమమేవావరుంధే. పర్యాప్త్యా అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్రముత్తమమహర్భవతి. సర్వస్యాప్త్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి.
సర్వస్యాప్త్యై సర్వస్య జత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జగతి.